ముఖ్యంగా మన ఆర్యవైశ్య పెద్దలందరూ కూడా ఎక్కడున్నా కానీ ఒక మంచి కార్యక్రమం చేయాలి, హిందూ మతాన్ని కాపాడాలి. అదేవిధంగా అందరూ కూడా సన్మానాలు చేయడానికి ముందున్నారు. మరి మీ అందరూ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నారు. ముఖ్యంగా మన మహిళలు మీరు వంట చేస్తేనే అన్నపూర్ణాదేవి వంట చేస్తున్నారు, శివుడు భోజనం చేసేది.
అందరికీ నమస్కారాలు. నర్సాపేట నియోజకవర్గ ప్రజలందరికీ చిన్న విన్నపం. ఇస్సపాలెం కాళికమ్మవారి గుడిదెదురు ఆర్యవైశ్య సత్రంలో ఉత్తరార్ధ చాతుర్మాస ధ్యాన శిక్షణా తరగతుల మహావ్రతాన్ని బిగించేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా స్వామి మహాత్మా జ్ఞాన ప్రకాశానంద స్వామీజీ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమం 2 నెలల పాటు జరుగుతుంది. ఇక్కడ ఆధ్యాత్మిక తరంగాన్ని వచ్చిన భక్తులందరికీ మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా ఈ సత్ర నిర్వాహకులందరూ ఇట్లా 2 నెలలు కావాలి అంటే అందరూ ఏకగ్రీవంగా ముందు ఏదో ఒకటి ఆధ్యాత్మిక కార్యక్రమం పెడుతున్నారు, మనం ఇవ్వడం మంచిది అని చెప్తే ఈ 2 నెలలు కూడా మేము ఫ్రీగా ఇచ్చాం. మరి స్వామీజీని అడిగాను, 2 నెలలు ఎట్లా మీకు ఇబ్బంది కదా అంటే ఈ వసూలు చేయడం కష్టం అంటే అక్కర్లేదని నేను అందరితో మాట్లాడాను. దానంతా అయ్యే మనకు వస్తాయి. ఈ కార్యక్రమం 2 నెలలు బాగా జరుగుతుంది, నేను బాగా చేస్తాను చెప్పడం జరిగింది. దీన్ని మన ఆర్యవైశ్య సోదరులందరూ ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను.
గురుదేవ్ మహారాజు కి జై. జై వాసవి, జై జై వాసవి. ప్రేమాత్మ స్వరూపులారా, ప్రియాత్మిక బంధులారా, ఉత్తరార్ధ చాతుర్మాసము మహావిష్ణువులకు మహాప్రీతికరమైనటువంటి కార్యక్రమం. వారు యోగ నిద్రలో ఉండి సద్గురువులకు, ఋషీశ్వరులకు, మునీశ్వరులకు, యోగీశ్వరులకు, జ్ఞానేశ్వరులకు, ధ్యానేశ్వరులకు, మహిళా మాతలకు ఈ విధమైనటువంటి ఆ యోగ నిద్ర సమయంలో సత్సంగ భాగ్యాన్ని ప్రపంచానికి అందించి విశ్వ కళ్యాణానికి కారణభూతమైనటువంటి ఈ ఉత్తరార్ధ చాతుర్మాస మహావ్రత కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మన యొక్క విజయ్ కుమార్ గారు, ఈ యొక్క అన్నదాన కమిటీ మరియు చేగు వెంకటేశ్వరరావు గారు, ఓరా భాస్కరరావు గారు, ఎక్కడ సుజాత లక్ష్మి గారు, వారి సంపూర్ణ సంఘంలోని సభ్యులందరికీ కూడా పేరు పేరున శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాజీ వారు, మా గురుదేవులు సద్గురుదేవ్ శ్రీ సత్పాల్జీ మహారాజా వారు సంపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్యము ప్రసాదించి ఈ కార్యక్రమములు 3 పువ్వులు 6 కాయలుగా దిగ్విజయం చేసి ఈ యొక్క ఆర్యవైశ్య అన్నదాన సత్రం యొక్క లక్ష్యము ఏదైతే ఉన్నదో అది సంపూర్ణముగా దిగ్విజయం కావాలని ప్రార్థిస్తూ జై సచ్చిదానంద.
నమస్కారం. ఈ రోజున నర్సరావుపేటల ఇస్సపాలెం అమ్మవారి దేవస్థానం నందు గల ఆర్యవైశ్య అన్నదాన సత్రం నందు ఉత్తరార్ధ చాతుర్మాస్య ధ్యాన శిక్షణ తరగతుల మహావ్రత కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. దీనికి నిర్వహించేవారు వారు శ్రీ శ్రీ మహాత్మా జ్ఞాన ప్రసానంద స్వామీజీ, అంటే సజ్జాపురం స్వామీజీ అంటారు వారిని. వారు మనకి ఎప్పుడో చిరపరిచితులు. మన నర్సరావుపేటలో ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమం చేసేటప్పుడు వారు ముందుండి కార్యక్రమాలు నిర్వర్తిస్తారు. వారు నిస్వార్థంగా లోక కళ్యాణార్థమై మరి ప్రజలు బాగుండాలని ఉద్దేశిస్తే ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుంటారు. లోగడ కూడా చాలా కార్యక్రమాలు నిర్వహించి దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క సత్రాన్ని ఇవ్వడానికి దీని అధ్యక్షుడైనటువంటి కపిల విజయ్ కుమార్ గారు ముందుకు వచ్చి వాళ్ళందరినీ ఒప్పించి ఈ 60 రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించడానికి అనుమతించిన వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు కూడా ఈ 60 రోజుల పాటు జరుగు ప్రతిరోజు కూడా ఉదయం నగర సంకీర్తన ఉంటది. ఒక గీత అధ్యాయం అనేది పాడతారు. తర్వాత ఉపవాసం తర్వాత మధ్యలో 20 మంది భోజనాలు అయిన తర్వాత పురాణ కాలక్షేపం ఉంటది. మళ్ళీ సత్సంగాలు అన్ని ఉంటాయి. కాబట్టి 60 రోజులు అనేక మంది ఋషుల చేత తీసుకొచ్చి ఈ కార్యక్రమం నిర్వహించబడతారు. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడే మన నర్సరావుపేట శాసనసభ్యులు గౌరవనీయులైనటువంటి డాక్టర్ అరవింద్ బాబు గారి చేత మరి దీపారాధన చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కపిల విజయ్ కుమార్ గారు, మళ్ళీ చెవి వెంకటేశ్వరరావు గారు, తదితర వ్యక్తులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రతిరోజు కూడా కార్యక్రమం ఉంటుంది కాబట్టి మన నర్సరావుపేట పట్టణమే కాకుండా పరిసర గ్రామ ప్రజలు కూడా వచ్చేసి ఈ కార్యక్రమం పాల్గొని మరి యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.
చాతుర్మాస్య ధ్యాన శిక్షణా తరగతుల మహావ్రతాన్ని నర్సరావుపేట పట్టణంలో ఇస్సపాలెం గ్రామంలో శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం ఎదురుగా ఉన్నటువంటి ఆర్యవైశ్య అన్నదాన సత్రం నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మొదటి రోజుగా 18/8/24 బుధవారం అనగా ఈ రోజున భాద్రపద శుద్ధ పౌర్ణమి నుండి కార్యక్రమం ప్రారంభమైంది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని మన నర్సరావుపేట శాసనసభ్యులు గౌరవనీయులు చదలవాడ అరవింద్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఇది ఈ రోజుతో ప్రారంభమై 18/11/2024 సోమవారం కార్తీక శుద్ధ పౌర్ణమి వరకు కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
వాసవి, జై జై వాసవి.
ఇక్కడ మనకి ఇస్సపాలెంలోని మహంకాళి అమ్మవారి ఎదురుగా మన నిత్యాన్నదాన సత్రంలో ఉత్తరార్ధ చాతుర్మాస ధ్యాన శిక్షణ తరగతులు ఈ రోజు నుండి ప్రారంభించడం జరిగింది. దీనిలో భాగంగా ఈ రోజు మన శాసనసభ్యులు, నరసరావుపేట శాసనసభ్యులు శ్రీ అరవింద బాబు గారి చేత జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరిగింది. అలానే ఈ సభకు మన విజయ్ కుమార్ గారు, పట్టణ వర్తక సంఘ స్టేట్ అధ్యక్షులు, అలానే ఊరా భాస్కర్రావు గారు, అలానే మద్ది రామబ్రహ్మం గారు, బత్తుల మురళి గారు, చేగు వెంకటేశ్వరరావు గారు, అలానే నాగసరపు సుబ్బరాయ గుప్తా గారు, కపిలవాయి విజయ్ కుమార్ గారు, మన గురువు గారైనటువంటి సజ్జాపురం గురువు గారైనటువంటి శ్రీ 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 మహాత్మా జ్ఞాన ప్రకాశానంద స్వామీజీ గారి ఆధ్వర్యంలో ఈ రోజు నుండి నవంబర్ వరకు కూడా ఈ కార్యక్రమాలు డైలీ కూడా ఉదయం నగర సంకీర్తనతో ఈ కార్యక్రమం బిగిన్ అవుతుంది. అలానే 7 గంటలకి గీతా కార్యక్రమం, గీతా పారాయణం, తర్వాత 10 గంటల నుంచి సత్సంగము మరియు ధ్యాన శిక్షణ కార్యక్రమాలు, మళ్ళా మంగళవారం మన హనుమాన్ చాలీసా, మరి లలితా పారాయణం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ మహద్వకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి మా వాసవి కామధేను క్లబ్ ద్వారా అందరినీ కూడా కోరటమైంది.